హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 100 ముగింపు. అర్జున్ హ్యాపీగా హనీని హగ్ చేసుకొని ఎన్నో నెల ఇప్పుడు అని అడిగాడు. రెండో నెల అని చెప్పింది హనీ. ఈవినింగ్ వచ్చాక హాస్పిటల్కి తీసుకెళ్తాను, జాగ్రత్తగా ఉండు, పైకి కిందికి తిరగకు, ఫుల్గా నువ్వు రెస్ట్ తీసుకో సరేనా, ఫుడ్ కరెక్ట్ టైంకి తీసుకో ఓకేనా బంగారం అన్నాడు అర్జున్. అలాగేలే అని ముందు అత్తయ్యకి చెప్పాలి పద ఈ విషయం అని అంది హనీ. అప్పటికే హనీ అర్జున్ కౌగిలిలో ఉండడం చూసిన బుడ్డోడు వాళ్ళ ఇద్దరి డ్రెస్సులు పట్టుకొని లాగుతూ ఉన్నాడు వాడిని ఎత్తుకోమని. వాడిని అలా చూసి అర్జున్ వాడిని ఎత్తుకొని నవ్వుతూ నీకు చెల్లి రాబోతుంది కన్నా అని చెప్పడంతో వాడికి ఏమర్థమైందో ఏమో కానీ వాడి బోసి నోటితో సంతోషంగా గట్టిగా నవ్వుతూ ఉంటాడు చప్పట్లు కొడుతూ. నీకేం అర్థమైంది కన్నా, చెల్లి వస్తుందని అర్థమైందా అని అర్జున్ వాడితో మాట్లాడుతూ కిందికి వెళ్ళాడు. విమలా గారు డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్లు సర్దుతూ ఏంట్రా తండ్రి కొడుకులు ఇద్దరూ సంతోషంగా ఉన్నారు, ఏంటి మ్యాటర్ అని అడిగారు. నీకు మళ్ళీ మనవరాలు రాబోతుంది మమ్మీ అని చెప్పాడు అర్జున్. ఆ మాట వినగానే విమల గారు సంతోషంగా నిజమా నాన్న అని అడిగారు. ఇప్పుడే చెప్పిందమ్మా నీ కోడలు అని వెనకే వస్తున్న హనీని చూపించాడు అర్జున్. విమల గారు హనీ దగ్గరికి వెళ్ళి అర్జున్ చెప్పేది నిజమేనా అని అడిగారు కోడల్ని. అవునత్తయ్య, రెండో నెల ఇప్పుడు అని చెప్పింది హనీ. నా బంగారు తల్లి, ఎంత మంచి శుభవార్త చెప్పావే అని ఇంట్లో ఉన్న స్వీట్ తీసుకువచ్చి అర్జున్ హనీకి నోరు తీపి చేసి బుడ్డోడికి కూడా స్వీట్ తినిపిస్తారు విమలా గారు. అర్జున్ తల్లికి కూడా కాస్త స్వీట్ తినిపించి నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది మమ్మీ, దాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకో, నేను త్వరగానే వస్తాను, ఈవినింగ్ వచ్చాక హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పి విమలా గారు టిఫిన్ చేయమని చెప్తున్నా కూడా లేదమ్మా మీటింగ్ ఉంది, నేను ఆఫీస్లో తినేస్తానులే అని చెప్పి హనీని హత్తుకొని జాగ్రత్తగా ఉండు, అంతా బాగానే ఉంటుంది అని చెప్పి అర్జున్ ఆఫీస్కి బయలుదేరి వెళ్ళాడు. ఇక మళ్ళీ హనీకి అది చేయకూడదు, ఇది చేయకూడదు, ఇదే తినాలి అదే తినాలి అన్న టాస్క్ మొదలవ్వడంతో బేలగా విమలా గారి వైపు చూస్తుంది. నువ్వెలా చూసినా అంతే అని స్ట్రిక్ట్ అత్తగారిలాగా ఆవిడ పాటికి ఆవిడ చెప్పుకుంటూ పోతుంది. ఆఫీస్కి వెళ్ళిన అర్జున్ అతడి క్యాబిన్లోకి వెళ్ళి కూర్చొని అతడి టేబుల్పై ఉన్న సంజన ఫోటో అందుకొని నా దగ్గరికి వచ్చేయడానికి రెడీ అయ్యావా అని అడిగాడు ఆ ఫోటోని చూస్తూ కళ్ళల్లో నీళ్లతో. చాలా వెయిట్ చేస్తూ ఉన్నానే నీకోసం, నా కూతురులాగా వస్తావు కదా, ఈసారి నిన్ను ఏమాత్రం వదిలిపెట్టనే, కాస్త అశ్రద్ధగా ఉన్నందుకే నన్ను వదిలేసి అల్లంత దూరానికి వెళ్ళిపోయి నాకు జీవితాంతం నరకం అనుభవించమని వెళ్ళిపోయావు. ఆ బాధ నేను చచ్చే వరకు తీరదు అని నాకు తెలుసు. నీకోసమే చాలా ఎదురు చూస్తున్నాను సంజు, ప్లీజ్ నా కూతురుగా రావే, నీ కాళ్ళు కందకుండా పెంచుకుంటాను నిన్ను అని కళ్ళల్లో నుండి కారుతున్న కన్నీళ్లను తుడుచుకొని ఆ రోజంతా కూడా ఎవరిని అతడు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పడంతో ఎవరూ కూడా అర్జున్ని కదపరు. ఇక ఆఫ్టర్నూన్ వరకు అతడు సెట్ అయ్యి మిగిలిన ఆఫీస్ వర్క్ చేసుకొని 4 వరకు ఇంటికి వెళ్ళిపోతాడు హనీని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడానికి. హనీని హాస్పిటల్కి తీసుకువెళ్ళాక అంతా బాగుంది, మంత్లీ చెకప్కి రావాలి, బేబీ ఇంకా మదర్ అంతా బాగుంది అని చెప్పడంతో మళ్ళీ అర్జున్ వాళ్ళ ఇంట్లో సంతోషాలు నిండుకుంటాయి. ఈ విషయం వినయ్, సింధు వాళ్ళకి, శాంతి వినోద్ గారికి తెలిసి వచ్చి హనీని చూసి 2 రోజులు ఇక్కడే గడిపి వెళ్ళిపోతారు. అలా హనీకి నెలలు గడుస్తూ ఉంటే ఆమెను ఒక్క పని కూడా చేయనివ్వకుండా ఇంటి నిండా మెయిడ్స్ని పెట్టేశాడు అర్జున్. ఇక బాబుని పూర్తిగా విమలా గారే చూసుకుంటూ ఉన్నారు. అలా హనీకి 9వ నెల పడ్డాక తనకి మళ్ళీ గ్రాండ్గా శ్రీమంతం చేసి డెలివరీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. హనీకి 9 నెలలు నిండాక హాస్పిటల్లో ఆమెకి ప్రసవ వేదన అనుభవిస్తూ ఉంటే అర్జున్ ఇక్కడ బయట కంగారుగా ఉంటాడు. అరగంట తర్వాత పండంటి ఆడబిడ్డని ఒక టవల్లో చుట్టి డాక్టర్ గారు తీసుకొచ్చి అర్జున్ చేతిలో పెట్టి పాప పుట్టింది అని చెప్పడంతో అర్జున్ మొహంలో సంతోషం అంతా ఇంతా కాదు. అప్పటికే కళ్ళల్లో నుండి నీళ్లు కారిపోతూ ఉంటే కూతుర్ని ముద్దు పెట్టుకొని సంజు అని పిలిచాడు. అప్పటి వరకు కళ్ళు తెరవని పాప అర్జున్ సంజు అని పిలవగానే మెలికలు తిరుగుతూ కళ్ళు తెరిచి వాళ్ళ డాడీని ఇంతింత కళ్ళు వేసుకొని అర్జున్ని చూస్తూ ఉంటుంది పాప. పాప అలా చూడడంతో అర్జున్ కన్నీళ్లతోనే నవ్వుతూ నిజంగా నువ్వు నా సంజువే కదా అని అడిగి పాపని గుండెకి హత్తుకుంటాడు. అతడిని అలా చూస్తూ ఉన్న కుటుంబంలో ఉన్న అందరికీ కూడా కళ్ళల్లో నుండి నీళ్లు వస్తూ ఉంటాయి. వాళ్ళకి దూరమైన సంజన మళ్ళీ వచ్చేసింది అని అందరూ చాలా సంతోషపడతారు. పాపకి సంజన అనే పేరు పెట్టుకుంటాడు అర్జున్ 5 సంవత్సరాల తర్వాత. ప్రతి సంవత్సరం సంజన చనిపోయిన రోజున ఆమె సమాధి దగ్గరికి వెళ్ళి ఆ రోజంతా అక్కడే గడిపి ఇంటికి వస్తాడు అర్జున్. ఆ రోజు అతడిని ఎవ్వరూ కదిలించడానికి సాహసం చేయరు. హనీ కూడా. ఎందుకంటే హనీకి కూడా తెలుసు అతడి మనసులో మొదటి స్థానం ఎప్పటికీ సంజనదే అని. అతడి ప్రేమను ఎప్పుడూ ఆమె తక్కువ చేసి చూడదు. ఎందుకంటే ఆమె కూడా అతడిని ప్రేమించింది కదా. ఆ ప్రేమలో ఒకసారి పోగొట్టుకొని మళ్ళీ దక్కించుకుంది. కానీ ఏనాడు నాకు నీ ఫస్ట్ ప్లేస్ నేనే అవ్వాలి అని ఎప్పుడూ అనదు హనీ. పిల్లల కన్నా హనీ కన్నా ఎప్పుడూ అతడి ప్రేమ సంజన వైపే ఉంటుంది అని అక్కడ అందరికీ చాలా బాగా తెలుసు. ఆ రోజు కూడా సంజన చనిపోయిన రోజు అర్జున్ ఆమె సమాధి దగ్గరికి వెళ్ళి ఆమె సమాధి అంతా క్లీన్ చేసి పూలతో డెకరేషన్ చేసి క్యాండిల్స్ వెలిగించి అక్కడే మోకాళ్ళ మీద కూర్చొని ఆ సమాధి వైపే తీక్షణంగా చూస్తూ ఉన్నాడు.
చిరుగాలిలా తాకావు, అలలా వచ్చి హత్తుకున్నావు, మత్తుగా మారి నీ ప్రేమ మైకంలో ముంచేశావు. లోకం మొత్తం నువ్వే అనుకున్న తరుణంలో కలలా మారి విడిచి వెళ్ళిపోయావు, శిలగా మార్చి చిత్రవధ చేశావు. నిశీధిలో నీకోసమే ఎదురుచూస్తున్న గగనాన్ని నేను. అమావాస్య నవ్వుకుంటుంది నిన్ను నా నుండి దూరం చేశాను అని. గ్రహణం విర్రవీగుతుంది నిన్ను కబళించవేయగలిగానని సంబరపడుతూ. కానీ వాటికి తెలియదు కదా, నా ఎదగదిలో ఎప్పటికీ కొలువుండే జాబిలమ్మవి నువ్వేనని, నీకు మరణం లేదు అని. మృత్యుఘోష తాకని అజరామర నా ప్రేమాగ్నిలో నిన్ను దాచుకుంటాను అని. సంజన. తారకలు ఎన్ని ఉన్నా నా తలపులలో మెరిసే ధృవతారక నీవే. నేనెప్పటికీ నీ ప్రణయపు సంకెళ్లలో బందీనే. నీ ఊహలే ఊపిరిగా మార్చుకున్న అర్జునుడిని నేను. నీ అర్జునుడిని, కేవలం నీ అర్జునుడిని మాత్రమే. ఆ రోజు రాత్రి 12 గంటల తర్వాత ఇంటికి వెళ్ళిన అర్జున్ కోసం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మెలకువగానే ఉన్నారు, అతడు ఎలా ఇంటికి వస్తాడో అని. పిల్లలతో సహా. పిల్లలు అర్జున్ లేనిది అస్సలు రాత్రి నిద్రపోరు. అంతగా అలవాటు పిల్లలు ఇద్దరు అర్జున్కి. అర్జున్ రాగానే ఇంట్లో అందరూ మెలకువగా ఉండడం చూసి, నేను బాగానే ఉన్నాను, అందరూ పడుకోండి అని చెప్పడంతో విమల, బాలాజీ గారు వాళ్ళ రూమ్కి వెళ్ళడంతో అథర్వ్కి సంజనాకి చెరో చాక్లెట్ ఇచ్చాడు అర్జున్. సంజన ఆ చాక్లెట్ పట్టుకొని అర్జున్ దగ్గరికి వచ్చి ఎత్తుకోమని అతడికి చేతులు అందించింది. అర్జున్ సంజనని ఎత్తుకోగానే సంజన అర్జున్ నుదుటిపై ముద్దు పెట్టుకొని thank you Arju అంటూ అతడి మెడను కరుచుకుపోయి అతడి భుజంపై తలవాల్చి నిద్రొస్తుంది నాన్న అంది కళ్ళు నులుముకుంటూ. కూతురు అలా అనగానే షాక్ అయిపోయాడు అర్జున్. ఎందుకంటే అవి సంజన మాటలు. నాకెప్పుడైనా మీ మీద బాగా ప్రేమ వచ్చినప్పుడు మీకు ఇలా ముద్దు పెట్టి మిమ్మల్ని అర్జు అని పిలుస్తాను అర్జున్ గారు అని సంజన చెప్పిన మాటలు అర్జున్ చెవిలో మారుమ్రోగాయి. సమాప్తం. ఈ కథను ఆదరించిన అందరికీ ధన్యవాదాలు. మీకు నా కథ గనక నచ్చినట్టు అయితే కామెంట్స్లో స్టోరీ ఎలా ఉందో చెప్పండి. తెలుసు అందరికీ సంజన చనిపోవడం నచ్చలేదు అని, కానీ ఇది కథ మాత్రమే. కథను కథలా చూసి మాత్రమే కామెంట్స్ ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు కామెంట్స్ ఇవ్వమని అడిగితే అందరూ సంజన చనిపోవడం బాలేదు అనే చెప్తారు. అది నాకు తెలుసు కాబట్టి ఆ ఒక్క పాయింట్ పక్కన పెట్టేసి స్టోరీ ఎలా ఉందో చెప్పండి. ఇక సెలవు, మళ్ళీ మరో కథతో మీ ముందుకు వస్తాను. Thank you so much మీ అందరికీ. ఇప్పటివరకు నా కథని ఆదరించిన అందరికీ.